హాంకాంగ్లో ఒక క్రయింగ్ డస్ట్బిన్ వీడియో ఇంటర్నెట్లో వైరల్ అయ్యింది. ఈ వీడియో రెండు మిలియన్ల వ్యూస్ని పొందింది. డిజిటల్ క్రియేటర్ Luckystarry ఈ వీడియోనులో షేర్ చేశారు. ఈ వీడియోలో ఒక పర్పుల్ కలర్లో ఉన్న ట్రాష్ బిన్ ఉంది. అది అనిమేటెడ్ పర్సనాలిటీతో ఉంటుంది. ఆ డస్ట్బిన్ కామెడీగా ఏడుస్తూ, నేను గార్బేజ్ తినాలని అనుకుంటున్నాను, నిజంగా ఎటువంటి గార్బేజ్ లేదు అని అడుగుతుంది. అప్పుడు ఆ డస్ట్బిన్ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ దగ్గరకు వెళ్ళి, సిస్టర్, మీ దగ్గర గార్బేజ్ ఉందా అని అడుగుతుంది. ఒక మహిళ కొంత గార్బేజ్ ఇచ్చినప్పుడు బిన్ ఆనందంగా ఆహ్, అది యం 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 అని స్పందిస్తుంది. ఈ సరదా ఇంటరాక్షన్ చూసి ప్రజలు చాలా ఆనందించారు. వీడియోపై హాంకాంగ్లోని ట్రాష్ ట్రక్కు అసాధారణమైన సోషల్ స్కిల్స్ ఉన్నాయి అని ఒక టెక్స్ట్ కనిపిస్తుంది. ఈ ఇంటరాక్టివ్ డస్ట్బిన్ సృజనాత్మకతను ప్రజలు ప్రశంసించారు మరియు ఈ వీడియోను చాలామంది మెచ్చుకున్నారు.